ఏ సీజన్లో అయినా సరే తక్కువ రేట్లో చటుక్కున దొరికేది, ఆకుకూరలో రాణి లాంటిది, నాకు బాగా ఇష్టమైంది, నచ్చింది. చిన్నప్పటి నుంచి ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టని కూర అమ్మ చేసే తోటకూర కర్రీ. తోటకూర పోషకాల గని, స్కిన్కి మంచిది, హెయిర్ కూడా బాగా పెరుగుతుంది. అందం ఆరోగ్యం కావాలని ఎవరు కోరుకోరు చెప్పండి. అందుకే నాకు ఈ తోటకూర అంటే చాలా ఇష్టం. సరే అయితే ఈ తోటకూర కర్రీ అనేది అందరూ ఎలా చేస్తారో తెలియదు, కానీ ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేశారంటేనా మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. రైస్లోకే కాదు ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చూద్దామా? దానికోసం ముందుగా కర్రీ అనేది ఎంత కావాలో దాన్ని బట్టి తోటకూర తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక పెద్ద తోటకూర కట్టతో రెసిపీ చూద్దాం. తోటకూరలో రకాలైతే ఉన్నాయి, తెల్ల తోటకూర, ఎర్ర తోటకూర అని. ఇక్కడ ఏ తోటకూర దొరికినా ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. తీసుకున్న తోటకూరను ఈ విధంగా లేత కాడలతో సహా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఆ తర్వాత ఈ తోటకూరను పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఆకుకూర ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఒక 7 దాకా తొక్కతో సహా వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి వీటిని కచ్చా పచ్చాగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, చూడ్డానికి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. సరే, గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పక్కన పెట్టేసి ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి పప్పు కుక్కర్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక 3-4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ దాకా ఉద్దిపప్పు, ఆవాలు, శనగపప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు మొత్తం ఈ విధంగా బాగా చిట్పట్లాడి ఈ పప్పులు అనేవి కొంచెం వేగేదాకా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఈ పోపు అనేది బాగా వేగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసిన ఈ ఉల్లిపాయల్ని మరీ ఎర్రగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. లైట్గా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేసుకోవాలి. ఈ జీలకర్ర వెల్లుల్లి ఆయిల్లో వేగేదాకా 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. జీలకర్ర వెల్లుల్లి ఆయిల్లో వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పటిదాకా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, మాడకుండా. ఆ తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న ఈ తోటకూర వేసుకోవాలి. నేనైతే తొందరగా చేసుకోవడానికి ఈ విధంగా ఫాస్ట్గా పప్పు కుక్కర్లో చేసి చూపిస్తున్నాను, కానీ ఇదే విధంగానే పక్కన కడాయిలో కూడా చేసుకోవచ్చు. ఈ ఆకు అనేది ఉడకడానికి నీళ్ళు అవసరం లేదు. చూడండి, ఆకును శుభ్రం చేసిన తర్వాత ఈ విధంగా కొంచెం వాటర్ ఉంటుంది కదా ఆకులో, ఈ వాటరే సరిపోతుంది. ఇవి వేసుకుంటే చాలు, మరీ ఎక్కువ నీళ్ళు వేయనవసరం లేదు. ఆ తర్వాత తీసుకున్న ఆకుకూరకు సరిపడా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నార్మల్గా ఆకుకూరల్లో సాల్ట్ అనేది ఉంటుంది, ఇక్కడ కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసి ఒక 2 నిమిషాలు ఈ ఆకుకూరని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించాలి. ఆకు నుండి వాటర్ అనేది బయటకు వచ్చి ఈ ఆకు అనేది కొంచెం మెత్తబడేదాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఒక 2-3 నిమిషాలు ఆ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఆకు అనేది కొంచెం మెత్తగా మగ్గింది అంటే ఓకే. చూడండి, ఇందులో ఊరిన ఈ నీళ్ళు అయితే సరిపోతుంది, మళ్ళీ నీళ్ళు సపరేట్గా వేయనవసరం లేదు. ఆ తర్వాత ఇందులోకి 3 మీడియం సైజ్ టమోటాలను, బాగా గుజ్జు ఉన్న టమోటాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసిన టమోటాలలోని గుజ్జుతోనే ఈ ఆకుకూర అనేది బాగా ఉడికి మగ్గి ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. దానికోసమే ఇక్కడ వేసిన టమోటాలను బాగా పండిన గుజ్జున్న టమోటాలను వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఇక్కడ కారం అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. వేసిన ధనియా పొడి, కారం అనేది ఇందులో కలిసేలా ఈ విధంగా బాగా కలిపి ఒక్క నిమిషం ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఉంటే కొంచెం కొత్తిమీర, ఒక 4 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. చూడండి, ఈ స్టేజ్లో వాటర్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది కదా. ఒకవేళ ఇక్కడ వాటర్ అనేది లేదు అనిపిస్తే ఇక్కడ కొంచెం నీళ్ళైనా వేసుకోవచ్చు, మరీ ఎక్కువ నీళ్ళు అయితే వేయకూడదు. ఫైనల్గా ఈ తోటకూర కర్రీ అనేది చూడ్డానికి పలుచగా కాకుండా గట్టిగా, అదే కొంచెం చిక్కగా ఉండాలి. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 అంటే రెండే విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్. వీటిని మరీ మెత్తని పేస్ట్లా ఉడికించకూడదు, అక్కడక్కడ వెజిటబుల్స్ కనిపించేలా ఉడికించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ కర్రీ చూడ్డానికి ఆ విధంగానే ఉండాలి. విజిల్స్ వచ్చిన వెంటనే ఓపెన్ చేయకుండా ఒక 10-15 నిమిషాల తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఈ విధంగా ఉడికిన ఈ వెజిటబుల్స్ అన్నిటినీ గరిటెతో ఈ విధంగా కలిపామంటే మెత్తగా అయిపోతుంది. మరీ మెత్తగా కాకుండా చూడ్డానికి ఈ విధంగా ఉండాలి. ఈ స్టేజ్లో కర్రీ అనేది కొంచెం పల్చగా ఉంది అనిపిస్తే స్టవ్ మీద ఉంచి ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవచ్చు. దాంతో పాటుగా ఉప్పు కారం సరిచూసి కూడా వేసుకోవచ్చు. చూడ్డానికి ఈ మాత్రం పల్చగా ఉన్న ఈ కర్రీ అనేది చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. ఫైనల్గా ఉప్పు కారం పులుపు పర్ఫెక్ట్గా ఉండాలి. పోపు గట్రా ఏం అవసరం లేదు, ఆల్రెడీ స్టార్టింగ్లోనే పెట్టేశాం కాబట్టి. రైస్, చపాతీ, రోటీ, రాగి ముద్ద ఇలా ఎందులోకైనా బాగుంటుంది. బాగుంటుంది కాదు, చాలా చాలా బాగుంటుంది. అస్సలు మిస్ అవ్వదు. ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.